అరుంధతి రాయ్ అనేట ఆమె బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ అనహిలేషన్ ఆఫ్ కాస్ట్ పుస్తకాన్ని డెబ్బై ఎనభై ఏళ్ల తర్వాత రీప్రింట్ చేస్తూ ఆమె రాసింది మొట్టమొదటి వాక్యాలు ఏంటిది అని అంటే, అంబేద్కర్ని చదివిన తర్వాత ఈ దేశం నాకు కొత్తగా కనిపిస్తుంది అని అన్నది. అంబేద్కర్ని చదివిన తర్వాత చూసిన దేశానికి చాలా మార్పు ఉన్నది. ఆయుధం కావచ్చు, అడవి కావచ్చు, ఓటు కావచ్చు, బ్యాలెట్ బాక్స్ కావచ్చు, ఈవీఎం కావచ్చు, కోర్టు గుమ్మం కావచ్చు, పాఠశాల గది కావచ్చు, ఈ దేశంలో సమూలంగా వ్యవస్థని మార్చగలిగేటటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధము అంబేద్కరిజము. అది నీకు బుద్ధిని, జ్ఞానాన్ని ఇచ్చి దేన్ని ధ్వంసం చేయాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి ధ్వంసం చేయాలి, ఆ తర్వాత నువ్వు ఎట్లా నిర్మాణం చేసుకోవాలి అనేటటువంటిది చెప్తుంది. అది తెలిసిన వాడు అంబేద్కరైట్.